నెక్స్ట్ నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి కౌమార దశ. సో కౌమార దశ అని పిలుస్తాం దీన్ని. ఇంగ్లీష్లో అయితే మనం అడాలసెన్స్ అని పిలుస్తాం. సో ఇది సాధారణంగా మనకి దీన్నే మనం సాధారణంగా టీనేజ్ అని కూడా పిలుస్తూ ఉంటాము. సో దీన్నే టీనేజ్ వయసు అని కూడా పిలుస్తూ ఉంటాము. సో మన ఎడ్యుకేషన్ పర్పస్ అయితే ఇక్కడతోనే మనకి చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో లెవెన్ లేదా ట్వెల్వ్ ఇయర్స్తో స్టార్ట్ అయ్యి ఎయిటీన్ ఇయర్స్ వరకు జరుగుతుంది అన్నమాట ఇది. సో ఎడ్యుకేషన్ పర్పస్ మనకి ఇక్కడతో ముగుస్తుంది కాబట్టి మన psychology లో సో అప్ టు అడాల్సెన్స్ వరకే చెప్తాం అనమాట. సో వ్యక్తి జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ, జీవితంలో అత్యంత జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ ముఖ్యమైన దశ first point. And second one, ఈ అడాలసెన్స్ అనేది అడల్ అడలసేర్ ఓకే అడల్సేర్ అనే ఒక లాటిన్ వర్డ్ నుండి రావడం జరిగింది. ఓకే, సో అడల్సేర్ అనే ఒక లాటిన్ వర్డ్ నుండి అయితే రావడం జరిగింది. సో ఈ లాటిన్ వర్డ్కి మీనింగ్ ఏంటి అంటే to grow into maturity, to grow into maturity. So to grow into maturity, okay maturity okay. So దీని మీనింగ్ అయితే to grow into maturity, adolescere అనే ఒక లాటిన్ వర్డ్ నుండి రావడం జరిగింది. సో దీన్ని ఈ ఏజ్ని స్టాన్లీ హాల్ స్టాన్లీ హాల్ అనే ఒక మనోవిజ్ఞానవేత్త ఏం చెప్పాడంటే అత్యంత ఒత్తిడి కలిగినటువంటి వయసు, అత్యంత ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలు, జగడాలు అంటే గొడవలు కదా, జగడాలతో కూడిన కూడుకున్న దశగా చెప్తాం అనమాట. ఇది టీనేజ్ అని పిలుస్తాం. దీంట్లో ఉండేటటువంటి అత్యధిక ఒత్తిడి ఉంటుంది, ప్రయాస ఉంటుంది, కలత, జగడాలతో కూడుకున్న దశని స్టాన్లీ హాల్ ఈ దశని చెప్పడం జరిగిందనమాట. Okay, to grow into maturity. Yes అమ్మ Tanuja, to grow into maturity. So next one, మరో మనోవిజ్ఞానవేత్త దీన్ని ఏ విధంగా నిర్వచించారు? సో వివిధ రకాలైనటువంటి మనోవిజ్ఞానవేత్తలు వివిధ మనోవైజ్ఞానికవేత్తలు ఒక్కోలా డిఫైన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన డెఫినేషన్స్ అయితే ఒక్కొక్కటి రాద్దాం. సో కొహ్లాన్ తర్వాత దీనిపైన డెఫినేషన్ ఇచ్చింది కొహ్లాన్. కొహ్లాన్ మనోవిజ్ఞానవేత్త ఏ విధంగా దీన్ని నిర్వచించారో చూద్దాం. సో ఈ కొహ్లాన్ డెఫినేషన్ అనేది మీకు బిఏ టెక్స్ట్ బుక్ నుండి తీసుకోవడం జరిగింది. వ్యక్తి శారీరక, ఇది బిఏ టెక్స్ట్ బుక్ నుండి తీసుకోవడం జరిగింది. వ్యక్తిలో శారీరక, మానసిక, లైంగిక, సామాజిక సామాజిక ఉద్వేగాత్మక సమస్యలు ఎదుర్కొంటూ అధిగమించే సర్దుబాటు పొందే దశ. సామాజిక ఉద్వేగాత్మక సమస్యలను సమస్యలను ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ అధిగమిస్తూ అధిగమిస్తూ సర్దుబాటు సర్దుబాటు పొందే దశ అని మనకి కోహ్లాన్ అనే సైంటిస్ట్ మనకి డిఫైన్ చేయడం జరిగిందనమాట. సో దీన్ని సందిగ్ధ వయస్సు అని కూడా అంటారు. సో సందిగ్ధ వయస్సు అని కూడా అంటారు. ఎందుకంటారు అనేది మనం మానసిక వికాసం గురించి చెప్పుకునేటప్పుడు చెప్తాము. దీన్ని సందిగ్ధ వయస్సు అని కూడా అంటారు. ఓకే, సో ఇంకా దీని గురించి చెప్పాలంటే టీనేజ్ వయసు, కిషోరప్రాయ వయస్సు అని కూడా అంటాం. దీన్ని టీనేజ్ లేదా కిషోరప్రాయ వయస్సు. సో కిషోర ప్రాయ వయస్సు అని కూడా అంటాము. సో దీన్ని ఏజ్ ఆఫ్ అంబిగ్విటీ అని పిలుస్తాం, సందిగ్ధ వయస్సు అని పిలుస్తాం. అంతేకాకుండా అత్యధిక ఓకే సో నెక్స్ట్ వన్ ఇంకా ఇక్కడ మనం చెప్పాలంటే ఉద్వేగ అస్థిరత ఉండే వయస్సు, ఉద్వేగ అస్థిరత ఎక్కువగా ఉంటుంది. ఇక్కడే మనకి Oedipus complex and Electra complex అని కూడా కనిపిస్తాయి. అలాగే ఈ దశలోనే మనకి ఏం కనిపిస్తుంది అంటే వ్యక్తి పూజ, అంటే ఎవరినో ఒకరిని వీళ్ళు ఫాలో అవ్వడం అనేది ఫ్యాన్ ఫాలోయింగ్ అంటాం కదా, ఈ వ్యక్తి పూజ అనేది ఈ దశలో కనిపిస్తుంది. సో సాధారణంగా అమ్మాయిలు అయితే సినీ హీరోయిన్స్ కానీ, అబ్బాయిలు అయితే క్రికెటర్లు కానీ, లేదా సినీ హీరోస్ని కానీ వాళ్ళని ఫ్యాన్గా తీసుకొని వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. సో దీన్నే మనం ఏమంటాం, వ్యక్తి పూజ అని పిలుస్తాం. ఈ దశలో ఆ వ్యక్తి పూజ ఉంటుంది. అంతేకాకుండా ఈ దశలో పగటి కళలు కూడా ఎక్కువగా కంటుంటారు. కాబట్టి పగటి కళలు కనే దశ అని దేన్ని అంటారంటే దీన్ని అని పిలుస్తారు, పగటి కళ లేదా స్వైర కల్పన లేదా ఊహా జగత్తు. సో స్వైర కల్పన ఉండే వయస్సు అన్న ఊహా జగత్తులో ఊహా జగత్తులో సందర్శించే దశ అన్న ఒకటే ఇదని. అంతేకాకుండా ఇక్కడ మనకి టీం వర్క్ ఉంటుంది, జట్టు స్వభావం ఇక్కడ కనిపిస్తుంది. సో కొన్ని గ్రూపులుగా ఏర్పడి వాళ్ళతో ఎక్కువగా సేపు వీళ్ళు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ కార్యాకరణ సంబంధం అంచనా వేయగలుగుతారు. ఇక్కడ కార్యకరణ సంబంధాన్ని సంబంధాన్ని ఈ దశలో వీళ్ళు అంచనా వేయగలరు. అంతేకాదు తార్కిక చింతన, ఆలోచన, వివేచన వీళ్ళకు ఉంటుంది. లాజికల్గా ఆలోచించడం అనేది ఈ దశలో ఎక్కువగా ఉంటుంది. తార్కిక చింతన, ఆలోచన, వివేచన ఈ దశలో అధికంగా ఉంటుంది. ఓకే, అంతేకాకుండా వీళ్ళు సోషల్ ప్రోగ్రామింగ్ అంటే సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు, సాంఘిక కార్యక్రమాల్లో కనిపిస్తుంటుంది. సో ఇవి మనకు ఉండేటటువంటి ముఖ్యమైనవి. అంతేకాకుండా సోషల్గా మనం చూసుకున్నట్లయితే ఈ దశలోనే వీళ్ళు ఓటు హక్కు పొందుతారు. అదేవిధంగా ఎయిటీన్ ప్లస్ అయితే వీళ్ళకి వివాహానికి అర్హత కూడా సాధిస్తారు, వివాహ అర్హత కూడా సాధించే దశ అని చెప్తాం అనమాట. సో ఇవి మనకు ఉండేటటువంటి దశలు అనమాట. సో ఈ దశల్ని ఆధారంగా చేసుకొని సో ఒక్కొక్క రంగం గురించి మళ్ళీ మనం మాట్లాడుకోవాలి. భౌతిక రంగంలో ఏ విధంగా ఉంటుంది, మానసిక రంగంలో ఏ విధంగా ఉంటుంది, భాషా వికాసం ఏ విధంగా జరుగుతుంది, ఉద్వేగ వికాసం కూడా ఏ విధంగా జరుగుతుంది, ప్రతి దశను కూడా మనం ఇక్కడ ఒకసారి మాట్లాడుకోవాలి. అయితే ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చేటటువంటి ఒక పట్టిక అయితే మనకు ఉంటుంది. అదే మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎరిక్ ఎరిక్సన్ దాంట్లో. సో ఖచ్చితంగా మనకి డిఎడ్ టెక్స్ట్ బుక్లో లేదు కానీ డైరెక్ట్ బిఎడ్ టెక్స్ట్ బుక్లో ఉంది. వాటి నుండి అయితే డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాడు. ఎస్, స్టాన్లీ హాల్ ఆల్రెడీ చెప్పాం కదమ్మా. Yes, stress and strain and storm and step. Yes అమ్మా, ఆల్రెడీ చెప్పాం, ఒకసారి చూడమ్మా. Stanley already Stanley Hall already చెప్పాం కదా. So stress, okay, stress, strain and yes strife already చెప్పాం. ఒకసారి అమ్మా, ఒకసారి చూడమ్మా. ఓకే, నో ప్రాబ్లం, ఆల్రెడీ చెప్పడం జరిగింది. లక్ష్మి ఒకసారి చూడమ్మా, ఆల్రెడీ డిఫైన్ ఇచ్చేసి స్టాన్లీ హాల్ తర్వాత కోహ్లాన్కి వెళ్ళడం జరిగింది. సో ఇవి మనకి ఉండేటటువంటి అడాల్సెంట్ స్టేజ్లో ఉండేటటువంటి చేంజెస్. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కొక్క అంశం గురించి మనం వికాసం గురించి మాట్లాడుకొని వెళ్తే సో ఈజీగా ఉంటుంది. రేపు ఎగ్జామ్లో వచ్చేటప్పుడు ఈజీగా మనం చేయడానికి, ఆన్సర్ చేయడానికి కంఫర్ట్గా ఉండాలి. అండ్ మన టెక్స్ట్ బుక్లో అయితే మనకి వాట్సాప్ గ్రూప్లో ఫోటో తీసి పెట్టడం జరుగుతుంది. సో ఒక దగ్గర మొత్తం మనకు ఒక పట్టిక అయితే ఇవ్వడం జరిగింది. సో నియర్లీ త్రీ పేజెస్ ఉంటుంది. సో బాల్య దశలో బాల్య దశలో వికాసము, మైలురాళ్ళు మరియు వికాసం జరిగితే ఎలా ఉంటుంది, విపత్తు జరిగితే ఎలా ఉంటుంది అంటూ ఒక దగ్గర అయితే ఇవ్వడం జరిగింది. సో వాటి గురించి అయితే మనం ఒకసారి డిస్కస్ చేసుకోవాలి. సో వాటిని మీకు ఫోటో.